హాయ్ అండి, ఈరోజైతే పెసరతో వడలైతే వేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడు మినప్పప్పుతో వడలు వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు పెసలతో అయితే ఈ విధంగా వడలు చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పెసలనైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టేసేసుకొని మార్నింగ్ అయితే వాష్ చేసేసుకొని ఈ విధంగా గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను దీంట్లోనే రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లాన్ని కూడా వేసుకొని గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండినైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మెదిగేలోపు నేను ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. గారెల్లో కానీ పునుగుల్లో కానీ ఎక్కువ ఆనియన్స్ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ ఆనియన్సే వేస్తాను. ఆనియన్స్ అయితే ఈ విధంగా పీల్ తీసేసుకొని చిన్నవిగా కట్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే తరగట్లేదు, ఎందుకంటే పిండిలో ఆల్రెడీ అయితే వేసాను కదా, ఇంక అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మనకు కావాలంటే ఒక పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లాన్ని కూడా తరిగేసి వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. పిండి కూడా మెదిగిపోయింది. ఇంకా పిండిని కూడా తోడేసేసుకొని ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. పెసరపిండి అయితే ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండిని అయితే బాగా ఈ విధంగా బీట్ చేసుకోవటం వల్ల వడలైతే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అయితే కలుపుకోవాలి ఒకసారి. నేనైతే పిండి కలిపేసే లోపే ఆయిల్ కూడా పెట్టేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కాక వడలు కూడా వేసేసుకుంటున్నాను. మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా పెట్టేసేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. టూ సైడ్స్ అయితే ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం మామూలుగా మినపగారెలు వేసుకుంటాం కదా, దానికంటే ఇవి ఫ్రై అవటానికి కొంచెం లేట్ అయితే పడుతుంది. ఈ విధంగా అన్నిటినీ అయితే ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది.
అలానే ఇంకొక వాయి కూడా వేస్తున్నాను. వేడి వేడిగా తింటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఆయిల్ కూడా పీల్చడం లేదు. ఈ విధంగా పిల్లలకి హాలిడేస్ అప్పుడు చేసి పెడితే హ్యాపీగా అయితే తినేస్తారు. బయట కొనుక్కోవటం కంటే మనం ఇంట్లోనే హెల్తీగా అయితే ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా పిల్లలకైతే పెట్టేయచ్చు. వీటిని ఈవినింగ్ స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను దీనికి కాంబినేషన్గా పల్లీల చట్నీ అయితే వేశాను. పల్లీల చట్నీ కాకపోయినా టమాటా నిల్వ పచ్చడి ఉంటుంది కదా, దాంతో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి వేడిగానే కాదు, ఆరిపోయినాక తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ విధంగా అన్నిటినీ అయితే ఫ్రై చేసేసుకున్నాను. చూశారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చడం లేదు. నేను ఇక్కడ పల్లీల చట్నీ కారపొడి అయితే వేసేసి ఇచ్చాను. అంతేనండి, పెసర వడలు అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా పెసర వడలు అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.